ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆ రెండు పక్క పక్కనే ఉన్న ఎన్నాళ్ళకి కలుసుకున్నామా అంటాడు. అలాగా అందెశ్రీ ఆకెళ్ళ రెండు అక్షరాలు పక్క పక్కనే ఉన్నా, పదేళ్ల దాదాపు మా సాన్నిహిత్యం ఉన్నా ఒక వేదిక మీద కూర్చోవడం ఇదే మొదటిసారి మరి. అది కూడా ఇక్కడ చక్రవర్తుల వారి యొక్క ఆశీస్సులతోటి ఇది ఒక అరుదైన ఘట్టం. అంత మాత్రమే కాదు, సాహిత్యం కానీ ఏదైనా కవిత్వం కానీ లేదా ఏదైనా కానీ వేదికల మీద పలకడం వేరు, దాని నిజ జీవితంలో ఆచరించడం వేరు. గారు ఎప్పుడు కలిసినా, ఎవరిని పరిచయం చేసినా, ఎవరితో మాట్లాడినా చంటి పిల్లాడైపోయి తానొక మనమందరం అనుకునే ఒక సోకాల్డ్ సెలబ్రిటీయో మరొకటో మరొకటో ఏమీ లేకుండా కలగలిసిపోయి మనలో రవ్వంత ఉన్న అణువంత ఉన్న ప్రతిభని కొండంతగా చెప్పి ఆశీర్వదించి అభినందించి భుజం తట్టి ముందుకెళ్ళరాబోయ్ అనే ఏకైక నడిచే ఒక వ్యక్తి నాకు తెలిసి వాళ్ళందరికీ చాలా అవసరమైన విషయం అది. భేషజాలతోటి పౌరుషాలతోటి నిలిచిపోతున్న ఈ రోజుల్లో ఇవాళ గురు పౌర్ణిమ సందర్భంగా ఇలాంటి పుస్తకం, నాకు నచ్చిన గురువు అనే పుస్తకం, నాకు తెలిసినంత వరకు నేను పుస్తకాన్ని ఎంత ప్రేమగా చదువుతానంటే, నేను మనం ఇందాక కింద నుంచి పైకి వచ్చే లోపు నాకు అమ్మిన శ్రీనివాసరాజు గారు అనే ఒక ఆయన అక్షరాభిషేకం అని ఒక పుస్తకాన్ని ఇచ్చారు. ఇందులో దాదాపు ఇరవై ముప్పై వ్యాసాలు ఉన్నాయి. నేను ఇందులో దాదాపుగా అప్పుడే కింద నుంచి పైకి వచ్చే లోపే నాలుగు వ్యాసాలు చదివేశాను. నాలుగు. నా కడుపు నిండిపోయింది అది చెప్పడం నా ఉద్దేశం. కడుపు నిండిన బేరం ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది, కనీసం గంట మాట్లాడు. అందులో శ్రీశ్రీ గారు లెనినిజం మీద ఒక కథ రాశారన్న విషయాన్ని నేను ఇన్నేళ్లలో ఫస్ట్ టైం తెలుసుకున్నానండి. పులకించిపోయా యాక్చువల్గా. అంటే ఇన్నేళ్ళు అంటే నేను చాలా చదివేసిన ఉద్దేశం కాదు, ఉన్నంతలో బాగా చదివిన వాడిని అయ్యి ఉండి. ఎందుకు చెప్తానంటే ముఖే ముఖే సరస్వతి అన్నట్టుగా ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా ఎక్కడ ఏ జ్ఞానం లభిస్తుందో తెలీదు, తీసుకోవాలనుకున్న వాడు తీసుకోగలిగితే చాలు. అందుకనే అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది అన్నట్టుగా ఇక్కడ అడుగడుగున బడి ఉంది, అందరిలో గురువు ఉన్నాడు. నేను నమ్మే సిద్ధాంతం అది. మామూలుగా మనం రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఏదైనా ఒక చిన్న విషయ కారణం చేతనైనా ఆ అత్తమ్మకి సెల్ ఫోన్ వాడకం తెలియకపోతే, ఫోన్పే ఎలా వాడాలో తెలియకపోతే, గూగుల్ పే ఎలా వాడాలో తెలియకపోతే, ఈ కొత్తగా బీటెక్ చదివి వచ్చిన ఆ అమ్మాయి అత్తమ్మ కనుక గూగుల్ పేలు ఫోన్ పేలు నేర్పేస్తే ఆ కోడలమ్మే గురువు అవుతుంది.
అందంగా అత్యద్భుతంగా ఆ రోజున మంచి చికెన్ వండి భర్తకి పెట్టి ఆయన ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసి ఒక చక్కగా ఒక అందమైన చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని కొత్త కోడలు ఒక వంటింటికి ఉన్న కట్టెల వెనకాల నుంచి అలా సొగసుగా చిన్న సింగారంగా చూస్తూ ఆ మొగుడు వచ్చి అక్కడ అన్నము, చికెను, మటను, మరొకటో మామిడికాయ పప్పు తింటాడని నేను హాయిగా ఆహ్లాదంగా రసవత్తరంగా రసరమ్యంగా నా గుండెని, హృదయాన్ని, మనసుని, చిత్తాన్ని, ఆత్మని అన్నింటినీ జోడించి ఆ వంటకాన్ని అక్కడ పెట్టినప్పుడు నా మొగుడు అది హాయిగా తింటూ ఒక ఓరకంటితోటి నన్ను చూస్తుంటే, ఆ దోరగా వేగిన వాటిని ఆయన ఆస్వాదిస్తుంటే పులకించిపోదామని ఆవిడ అనుకున్నప్పుడు వీడు మాత్రం జాగ్రత్తగా వచ్చి సెల్ ఫోన్ మాట్లాడుతూ సెల్ ఫోన్లోనే ఉంటూ పెంచినప్పుడు ఈ పుస్తకంలో ఈ టైటిల్ మనకి ఈ క్వాలిటీ నాకు తెలియదు కానీ ఇదేమో చాలా బౌండ్గా బాగుంది. మిగతా ఎప్పుడైనా చదువుదాం. నేను వెంటనే ఈ పుస్తకం తీసుకున్నాను. యాక్చువల్గా నాకు చాలా పుస్తకం అంటే ఎంత ఇష్టం అంటే, మన కడుపున పుట్టిన ఆడపిల్లకి పుట్టినరోజు నాడో ఉగాది నాడో బతుకమ్మ నాడో చక్కగా ఆమెకు అలంకరించి పట్టు పావడ అవన్నీ కట్టుకుని అలా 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 ఇంట్లో నడిచి వెళ్ళిపోతుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వెళ్ళిపోతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, అలా నాకు పుస్తకం బాగా పబ్లిష్ చేయడానికి కూడా ఆనందిస్తాను. ఎందుకంటే ఇంటి లోపల లక్ష్మీదేవి ఉండవచ్చు, ఇంటి లోపల సరస్వతి ఉండవచ్చు, ఇంటి లోపల పార్వతి ఉండవచ్చు, ఇంటి లోపల విష్ణుమూర్తి ఉండవచ్చు. కానీ ఇంటి గుమ్మం దగ్గర ఏ పారాణి బాగుందో, ఏ కుంకుమ బాగుందో, ఏ పసుపు బాగుందో, ఏ మంగళతోరణం బాగుందో అనే దాన్ని బట్టి లోపల ఏముందో చూసుకుంటాం. లోపల ఏమీ లేకపోయినా ఇది బాగుందే బాగుంది అనుకుంటాం. కంటెంట్ బాగుండి కటౌట్ బాగుంటే ఎంత బాగుంటుందో ఈ పుస్తకం. కంటెంట్ బాగుంది, కటౌట్ బాగుంది. పుస్తకం చూసినప్పుడు కొనాలని కాకుండా కొట్టేయాలనిపించాలి. ఇది అలా ఉంది. నేను వేసిన ప్రతి పుస్తకం ఫస్ట్ క్వాలిటీగా వేస్తాను. క్వాలిటీగా ఎవరైనా వేస్తే ముచ్చట పడిపోతాను. డెబ్బై రెండు వ్యాసాలు ఉన్నాయి, వంద రాయాలనుకుంటే డెబ్బై రెండు ఎందుకు ఉండాలి? డెబ్బై మూడు ఉండొచ్చు, డెబ్బై ఒకటి ఉండొచ్చు కదా. జీవితంలో అన్ని యాదృచ్ఛికాలే జరుగుతాయి. ఇవాళ మనమే ఎందుకు ఉండాలి? ఈ ఆదివారం కూడా మనమే ఇక్కడ ఎందుకు ఉండాలి? నన్నే ఎందుకు పిలవాలి? యాదృచ్ఛికంగా జరుగుతాయి. బహుశా నాకు తెలిసి డెబ్బై రెండు అంటే ఏడు ప్లస్ రెండు తొమ్మిది కాబట్టి, అంకెల్లోకెల్లా పెద్ద అంకె తొమ్మిది కాబట్టి, ఎన్నిటితోటి గుణించినా మళ్ళీ తొమ్మిదే వస్తుంది కాబట్టి తొమ్మిది ఇంటూ ఒకటి తొమ్మిది, తొమ్మిది ఇంటూ రెండు పద్దెనిమిది ఈక్వల్ టు తొమ్మిది, మళ్ళీ తొమ్మిది ఇంటూ మూడు ఇరవై ఏడు అయితే తొమ్మిది, తొమ్మిది ఇంటూ నాలుగు ముప్పై ఆరు అయితే మళ్ళీ తొమ్మిది, తొమ్మిది ఇంటూ ఐదు నలభై ఐదు అయితే తొమ్మిది, ఏదైనా తొమ్మిది ఇంటూ తొమ్మిది ఈచుకొట్టు ఎనభై ఒకటి ఈచుకొట్టు మళ్ళీ తొమ్మిది. అంటే జీవితంలో ఏది వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఎక్కడొచ్చినా, ఎలా వచ్చినా, ఎంతమంది స్టూడెంట్స్ వచ్చినా వెళుతున్నా తాను మాత్రం జీవితంలో సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా స్వీకరిస్తూ, జీతాన్ని కాకుండా జీవితాన్ని అత్యద్భుతమైన ఆస్వాదిస్తూ, వృత్తిగా కాకుండా ప్రవృత్తిగా, ప్రవృత్తిగా కాకుండా వృత్తిగా స్వీకరిస్తూ, ఎవరున్నారు కింద అనేది కులము, మతము, ప్రాంతము, లింగ భేదము ఏమీ సంబంధం లేకుండా చెబుతున్న పాఠంలో ఏమున్నాయి అనేది అర్థం చేసుకుంటూ అంతరార్థాలని పరమార్థాలని బోధించుకుంటూ సమాజంలో వస్తున్న వింత వింత పోకడలకు ఏమాత్రము చలించకుండా ఉండి స్థిరంగా ఉండగలిగిన ఒక దిక్సూచి, ఒక దీపస్తంభం, ఒక నడిచే గ్రంథాలయం మనందరికీ. సమాజానికి ఎప్పుడైనా ఎక్కడైనా రుగ్మతలు వస్తే ఒక వైద్యాలయం ఎవరయ్యా అంటే తొమ్మిదిలా నిలబడగలిగిన గురువు మాత.
పన్నెండు మంది. అది చెప్పొద్దు అనుకున్నాను, కానీ అది కనుక చెప్పకపోతే నా జన్మాంతర దోషం చేసిన వారిని అవుతానని ఇవాళ నేను చెప్పాలనుకున్నాను. ఈ చెప్పడానికి ఆ పన్నెండు మందిలో నా ముందున్న ఇద్దరు గురువులని చెప్తాను. సీతారాం నాకు చాలా ఇష్టం, వాడికి నాకు ఎప్పుడు కుదరలే. నాకు ఆయన మీద వేరే పేషి ఉండేది, నా మీద వాడి పేషి ఉంటుంది. కానీ జీవితంలో అన్నార్థుల పట్ల అల్లాడే తత్వం ఇద్దరిది ఒకటే. అక్కడ సీతారాము చెప్పేదేమో తెలుగు క్లాస్, వాడు హిస్టారికల్ ఇంగ్లీష్ చదివితే ఎవడు నాకైతే కనబడు ఇక్కడ. మరి నాకు ఇంగ్లీషు బాగా తెలుసా అంటే అది కూడా తెలియదు. ఈ వినికిడి ఉన్నది కదా చెవులింద్రాలోనికి, మీ పెదాలు కలిపే సూపు ఉన్నది కదా వినికిడి, ఏం మాట్లాడుకుంటున్నారు విందామని చెవులు అంటే ఎత్తారు, ఎన్నో అయినా పడకుండా. అలాగే సీతారామును కలవాలి. ఒక వేదిక మీద మేమిద్దరం ఉద్యమ కాలంలో కలిసిన సందర్భాలు ఉన్నాయి, కానీ ఊపిరి పెనవేసుకునే వేదికలు మా ఇద్దరికి రాలేదు. రెండు ఆకెళ్ళ అందెశ్రీ, రెండు ఆలే కదా, రెండు అమ్మ పాదాలే కదా, రెండు అమ్మ కవితా పాదాలే కదా. మేమిద్దరము ఒకరికంటే చాలా ఇష్టం. నాకు ఆకెళ్ళను చూసినప్పుడు పోతనామాత్యుడు రాసిన ఆ బలిచక్రవర్తి ఘట్టం, ఆ ఘట్టం అదికొస్తుంది నాకు. ఉదో నభోంతరాలను వాడు ఉన్నాడు ఉపేంద్రుడు, గింత పిడికెడంత ఉంటాడు, మూడడుగుల జాగా. ఆ కథ మీద నాకు పేచున్నది, నాకు ఆ కథ మీద నాకు పేచున్నది. మీరు గురువు గూలో చీకటి ఉన్నది, రూలో కాంతి ఉన్నది అన్న దాని మీద కూడా నాకు పేచుంది. ఇప్పుడు దాన్ని తెరవబోతే మీరు ఇంటికి పోలేదు.
ఎందుకంటే వామనుడు మూడు అడుగులు అడుగుతాడు కదా నేల కదా, మూడు అడుగులు అన్నప్పుడు ఒకటి నేల, రెండు ఆకాశం, మూడో పాదం ఏంది? వారి శిరస్సు కదా. వీని తల్లి ఆ మట్టి నుంచే కదా వారి దేహము. కొత్తగా మూడో పాదం ఎట్లా అడుగుతాడని ఉల్లగాసిన ప్రశ్న చూసిన ఎట్లున్నదో. ఇవి వామనుని దేహము మట్టే, బలిచక్రవర్తి కూడా దేహం మట్టే కదా. ఒకటి నేల పాదం అయితే, రెండు ఆకాశం పాదం అయితే, మూడో పాదం వారి శిరస్సు ఎట్లయితే అది వాడు కూడా మట్టిలో భాగమే కదా. ఇది మళ్ళీ పోతనామాత్యుడన్న రాయాలి, లేకపోతే రేపు రాఘవేంద్రన్న దీనికి జవాబు చెప్పాలి నాకు. అదే అర్థం చెప్పారు మనల్ని. అది నేను ఇప్పుడు దాన్ని అంగీకరించడం లేదు. ఎందుకంటున్నానంటే వెలుతురు అనేది వెలుతురా చీకట చెప్పాలి మీరు. అన్నప్పుడు సంగనాగింది కదా వీళ్ళ అర్థం, వీళ్ళ అర్థం సంగనాగింది కదా మరి. చెప్పు తండ్రి, వెలుతురు అనేది చీకటే కదా. అంటే నువ్వు గురువు కావడానికి నిన్ను కన్నా అమ్మను హత్య చేసినప్పుడు గురువు ఎందుకురా మధ్యన? గురువు అంటే గు అంటే ప్రమిద, రు అంటే ఇంధనము చమురు. ఈ రెండు కలిపి సంగమానికి గంటున్న వెలుతురున్నదే గా చైతన్యము కదా గురువుకు నిర్వచనం. అలా కాకుండా ఇద్దరికి కిరీటాలు పెట్టి మధ్యలో హత్య చేసి మేము మహాత్ములము. అందుకోసం నాకు ఇక్కడికి రావడానికి బలమైన కారణము చక్రవర్తుల శ్రీనివాసు. ఏ మడత భాస్కరు, నువ్వు ముడత లేకుండా కాదు, ఐదేళ్ళు ఆచరించి వర్తించిన ఐదు సార్కలు కలిసిన పవిత్రమైన ముడతవు కూడా నేను ఇక్కడ ఈ కావ్యవారధి నిర్మాణం చేయడానికి అక్షరపు ఇసుక చల్లినావు కదా, నువ్వు చాలా గొప్పవాడివే. వీళ్ళందరినీ ఒక వేదిక మీద నాకు సీతారాం వస్తున్నాడు అన్నప్పుడు ఒకసారి సీతారామం కలవాలి, రెండు ఆకల్లో వస్తున్నాడు కూర్చుండే అదృష్టం అనగలుగుతుంది. మా బాబడిలో మళ్ళీ ఓర్గళ్ళు నేల మీద కూర్చుంటాం కదా, అది కూడా తప్పే. ఎందుకంటున్నానంటే నేల కూడా మనమేసిన సరిహద్దుల ట్యాగులే తప్ప ఆ నేలకు సరిహద్దే లేదు.
ఆ నేలకు సరిహద్దే లేదు కదా. ఐలయ్య సారు, మీరు ప్రకృతిలో నుంచి చెప్తాను. నా మొదటి గురువు కుమ్మరి పురుగు. మట్టిని పుడుతుంది, మట్టినే తింటుంది, మట్టినంటే బతుకుతుంది, మట్టినంటే చస్తుంది. జీవితకాలం ఎప్పుడు మట్టి నట్టించుకోదు. ఇది నా మొదటి గురువు. రెండో గురువు కోయిల. నా గుడిసె, నన్ను తెచ్చుకున్న వాళ్ళ గుడిసె. నా గుడిసె ముందట చింతకొమ్మ, ఆ చింతకొమ్మన కాకిగూడు. అయ్యా మళ్ళీ వస్తావా?
దక్షిణ భారత హిందీ ప్రచార సభ వాళ్ళు ప్రాథమిక, మాధ్యమిక, భూషణ్, విద్వాన్, విశారద లాంటి హిందీ.
పుస్తకం ఒకప్పుడు హస్తభూషణం అని అన్నారు. దీని మీద తప్పు మా జ్ఞానోదయమైంది. గురువు గురించి జాగ్రత్తగా మాట్లాడాలి. నాకు తెలిసిన అర్థం చెప్తాను. ప్రస్తుతం అది అలంకార అందంగా ఉంటే కనీసం చేతి వరకన్నా తర్వాత చదవడం ఒక అవి. అందుకని ఈ రూపకల్పనలో నూటికి నూరు శాతం కృషి ప్రతిదీ కారణం మర్దా భాస్కర్ గారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సభాధ్యక్షులు చక్రవర్తుల రాధాకృష్ణారావు సాహితీ వేదిక అధ్యక్షులు, సందేహాలను నివృత్తి చేసి వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దే మహనీయ మూర్తి గురువు. భారతదేశంలో వేదకాలం నుంచి నేటిదాకా గురువుకు ఉన్నటువంటి ప్రత్యేకత.